నీకు ప్రతి ఊర్లే చూపెడతావు నీ పని చేసిన నీకు దమ్ముంటే నీ భారతీయ జనతా పార్టీకి సత్తా ఉంటే ఈ పదేళ్లలో నరేంద్ర మోడీ ప్రభుత్వం బిజెపి ప్రభుత్వం మా మల్కాజ్గిరి పార్లమెంట్ చేసిందో చెప్పి ఓటు అడుగుమని చెప్పి లేదు ఇక్కడ ఉన్న కంటోన్మెంట్ రోడ్లు మనం అడిగినాం పదేళ్ళకెళ్ళి అడిగిన ఏమని నుంచి జూబ్లీ బస్టాండ్ దాకా స్కైవే కడతాం ఇలా కండ్లకోయ నుంచి కాట్నీ దాకా ఇంకొక స్కైవే కడతాం వచ్చిపోయేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది మధ్యలో ఉండే ఇబ్బంది అవుతుంది రక్షణ భూములు ఎకరాలు కంటే పదిహేను సార్లు ఉంటుంది ప్రధానమంత్రి ఎన్నిసార్లు కలిసిన స్పందన లేదు ఐదుగురు కేంద్ర రక్షణ మంత్రులు కలిసిన స్పందన లేదు ఆఖరికి మొన్న పోయిన ఆగస్టు లా అక్కడ ఒక అధికారి తెలుగు ఆయన పాప గిరిధర్ గారు ఆయన పట్టుకున్న నేను అన్నాడు మంత్రిగా నేను మా చీఫ్ సెక్రటరీ ఆనాడు చీఫ్ సెక్రటరీ శాంత్ కుమార్ గారు పోయి తెలుగు అధికారులు పట్టుకొని పైరు రోజులు ఎట్లా మీరన్న మీరన్నా ఎలక్షన్ టైం లాడే ఆయన పుణ్యమా ఆయన దయాని మొన్న మొన్న ఆర్డర్ బయటకు వచ్చింది అంతేగాని బీజేపీ రేవంత్ రెడ్డి గారి తత్వం ఎట్లుందంటే ఆయన మంది గురించి మా బిడ్డలు చెప్పుకునే బాబు నా విలువ ఒకటి అడుగుతా రేవంత్ రెడ్డి గారు చెప్తాను నేనే తెచ్చిన ఈ కాగితం వచ్చిన వంద రోజుల్లోనే కాగితం నేనే తెచ్చిన అంటు అయ్యా రేవంత్ రెడ్డి గారు చెప్పుకునే సిగ్గు విద్యుత్ మనం ఏదైనా ఉండాలి కనీసం ఆలోచన ఉండాలి ఒక ఫైల్ కదిలి ప్రాసెస్ అయ్యి రావాలంటే నెలలు పడుతుంది పోయిన ఆగస్టు ఎప్పుడో పని అయిపోయింది మధ్య ఎలక్షన్ లో చుట్లా మరి ఆనాడు ఎలక్షన్ కోడు వల్ల కొద్దిగా ఆలస్యమైంది ఈ ఎలక్షన్ నువ్వు కూడా అనుకోవాలి మేము కూడా అనుకోవాలి మేము ఓడిపోతాం ఆయన కూడా అనుకోలే అసలు రేవంత్ రెడ్డి గారు కూడా గెలుస్తా అనుకోలేదు చాలా మంది చెప్తున్నాడు వాళ్ళు దోస్తులు గెలిచేదిలో చూస్తుందా కాంగ్రెస్ చాలా మంది చెప్తున్నాడు కానీ అదృష్టం ఆయన బాగుంది దాంతో పడ్డట్టు ఆయనతో వచ్చి ముఖ్యమైన గుర్తులో పడ్డట్టు పడ్డాడు పడ్డాడు కానీ అబద్దాలు చెప్తాడు బాధ ఎక్కడ అంటే అబద్దాలు నేనే తెచ్చిన నిన్నే రేవంత్ రెడ్డి ఏమన్నాడు కాదు అసలు బీజేపీలో బీఆర్ఎస్ ఒకటే వీళ్ళంతా లోపల బదులుకున్నారు నిన్న దాకా ప్రచారం చేసింది కానీ నిన్న మొన్న మాట్లాడుతున్నాడు మళ్ళీ ఈ కాగితం తీసుకొచ్చి ఇగో కేసీఆర్ పదేళ్ళకే బీజేపీతో పంచాయతీ పెట్టుకున్నాడు కాబట్టి వాళ్ళు ఇయ్యలేదు నేనేమో మంచిగా పోయి అడిగినా అందుకే ఇచ్చినట్టు రేవంత్ రెడ్డి ఒక మాట మీద నిలబడు నిన్న మొన్నటి దాకా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే ఉంటుంది మేము లోపల దోస్తులు అంటుంది బీఆర్ఎస్ బయటకు వచ్చి లేదు లేదు పదేళ్ళు పంచాయతీ పెట్టుకున్నారు కాబట్టి

ఆయన డైలాగ్ చిన్న పిల్లలు ఇవన్నీ మొత్తం రాష్ట్రంలో ఉండే యువకులందరూ మనసు కూడా గెలుచుకున్నాడు మల్లారెడ్డి అట్లాంటి మల్లారెడ్డి గారు గత పది సంవత్సరాలుగా మీ శాసనసభ్యుడిగా పార్లమెంట్ సభ్యుడిగా మంత్రిగా మేడ్చల్ నియోజకవర్గానికి గౌరవనీయులు నీయులు పెద్దలు కేసీఆర్ గారి ఆశీస్సులతో ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో రకాల సంక్షేమ కార్యక్రమాలు చేయడం వల్లనే పది మున్సిపాలిటీ ఉంటే అన్నిటికీ అన్ని గెలిచిన ఒకే ఒక నాయకుడు మల్లారెడ్డి గారు బాధపడే గెలిపించింది మీరే ఎందుకంటే అక్కడ కూర్చున్న మా అన్నలు తమ్ముళ్ళు అక్కలు చెల్లెలు మీరు కష్టపడితేనే మీరు ఎక్కడో అక్కడ చూడే పది పది కార్పొరేషన్ మాట కాదు ఎందుకంటే ఇలా రేపు నా నియోజకవర్గం ఉన్నదో ఒక మున్సిపాలిటీ గెలిచి ఎన్నెన్ని కష్టం ఉండదు ఎంత ఇబ్బంది ఉండదో నాకు తెలుసు అందులో మరి పది గెలవాలంటే ఎంత పట్టుతో ఉంటే ఇక్కడ కార్యకర్తలు ఎంత పట్టుదల ఉంటే ఎంత కమిట్మెంట్ ఉంటే అది సాధ్యమవుతుందో దాన్ని బట్టి నియోజకవర్గంలో బిఆర్ఎస్ బలమేంద్రు కూడా అర్థమవుతా ఉంది లక్ష్మారెడ్డి గారు మంచి వ్యక్తి